వదినా, మీ పిల్ల అందరికీ పన్నీరు చెల్లింది నేనే వదినా.
వదినా వినడానికి ఎంత హాయిగా ఉంది. ఇదిగో ఇంకో చికెన్ పీస్ వేసుకో.
ఆమె వదినా, మా వదిన బంగారు వదిన.
ఇంకో ముక్కవేనా?
అదేంటి గౌరీ, తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం, వాడికేయలేదే?
అయ్యయ్యో, ఈయన మీ తమ్ముడా? నాకు తెలీదండి. ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా, ఒక్కసారైనా నా వదినాన్ని పిలవాలిగా, అప్పుడేగా తను నా మరిదని నాకు తెలిసేది.
వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గెక్కువమ్మా.
కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు, ఈయనకి మరీ ఎక్కువ. చూడు గోపి, ఎందుకు సిగ్గు? అన్న భార్యని వదినమ్మ అంటారు. అంటే వదిన అమ్మతో సమానమన్నమాట. అమ్మని చూసి ఎవరైనా సిగ్గుపడతారా? తిను.
చాలు వదినా.
హ్యాపీ బర్త్డే రమ్మనోడా.
హ్యాపీ బర్త్డే అన్నయ్య.
పుట్టినరోజు శుభాకాంక్షలు బావగారు.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః. అయ్యా, ఇక బియ్యం కొళ్ళిద్దరూ తాంబూలాలు మార్చుకోండి.
ఇదేంటి 45,000 ఉన్నాయి?
అవునండి, ఒక 5,000 తక్కువే. సమయానికి డబ్బు అందలేదు. ఒక వారం రోజులు సర్దుబాటు చేస్తాను.
సర్దుబాటు అయ్యాకే తాంబూలాలు పుచ్చుకుందాం. అరే లేవండ్రా, రండి.
సుందరి గారు, తొందరపడకండి. అర్ధాంతరంగా శుభకార్యం ఆగిపోతే అమ్మాయి జీవితం.
నాకు అనవసరం అండి, నేను ముందే చెప్పాను, తాంబూలాలప్పుడే 50,000 ఇచ్చి తీరాలని. పోనీ ఆ 5,000 మీరిస్తారా చెప్పండి?
5,000 కాదు, 50,000 నేను ఇవ్వగలను. అమ్మాయి జీవితం కంటే అదేమీ ఎక్కువ కాదు. కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిదనిపిస్తోంది. ఇక మీరు దయచేయండి.
అరే గోపాలం, ఏమిట్రా ఇది?
నువ్వుండ్రా, ఇంకా నిలబడ్డారే. మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేము. వెళ్ళండి, వెళ్ళండి. చెల్లమ్మా, ఇలా రామ్మా. ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టు. వెళ్ళమ్మా.
ఏంట్రా నువ్వు చేస్తున్న పని?
పంతులు గారు.
అయ్యా,
మీరు మంత్రాలు చదవండి.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణ.
ఆ తాంబూల పళ్ళ నాకు అందించు.
నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః.
ఇప్పుడు పేర్లు చెప్పి లోపలికి రండి. నువ్వు చెప్పమ్మా.
పేర్లు చెప్పకపోతే లోపలికి రానిచ్చే ప్రసక్తే లేదు.
నేను ఆయన గారు వచ్చాం.
ఆయన గారేంటి? మీ ఆయన గారికి పేరంటూ ఒకటి ఉందిగా, అది చెప్పు.
నేను గోపి గారు వచ్చాం.
అది
గుడ్. ఇప్పుడు మీరు చెప్పండి మరిది గారు.
అది
అదేంట్రా ఆడపిల్లలు అలా సిగ్గుపడతావు? తను చెప్పలేదు, చెప్పరా.
నేను తను వచ్చాం.
ఏమ్మా, నీ పేరు తనా?
మీ అందరికీ తెలుసు కదా, మళ్ళీ ఎందుకు చెప్పడం?
ఈ పప్పులే ఉడకవు. మా చెల్లెలు చెప్పలేదు, మీరు చెప్పాలి.
గౌరీ వదిలేవే.
ఏం కుదరదు, చెప్పాల్సిందే.
నేను సుమతి వచ్చాం.
ఆగండి ఆగండి, పళ్ళెంలో డబ్బులేసి వెళ్ళండి.
ఇదిగోరా.
ఒరే గోపాలం, సమయానికి ఆపద్బాంధవుల్లో వచ్చి 10 మందిలో నా పరువు కాపాడావు. నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుని ఈ స్నేహితుని ఆదుకున్నావురా. నీ రుణం ఎలా తీర్చుకోను?
చచ్చా, స్నేహితుల మధ్య క్షమాపణలు కృతజ్ఞతలు ఉండకూడదురా. రే ఊరుకో.
ఏంది మళ్ళీ అప్ప? ఇప్పటికే 200 రూపాయలు అప్పు, మళ్ళీ అప్పు కావాలా? ఇదిగో ముందు నువ్వు చొక్కా పక్కన పెట్టు.
అబ్బే వద్దండి, అసహ్యంగా ఉంటుంది.
ఏ నీకేమన్నా గజ్జి తమర వగైరా రోగాలున్నాయా?
అబ్బే అలాంటి ఏమి లేవండి, మొత్తం డబ్బు రేపు ఇచ్చేస్తాను.
అదేం కుదరదాయి, ఇవాళ డబ్బన్నా కట్టు, చొక్కా అన్న ఇప్పు.
ఇంకొకసారి ఆలోచించండి.
ఏంద్రా ఆలోచించేది? నువ్వు ఇప్పుతావా, నన్ను ఇప్పమంటావా?
ఆగండి, వద్దులండి.
మరి ఇప్పు.
నేనే ఇప్పుతా. ఇదిగో దీంతో నీకు నాకు చెల్లు.
రెండు జాగ్రత్త వచ్చాడు, రెండు చొక్కాలు వేసుకొని.
ఆహా, ఓ ఏం తెలుగు గురుగారు మీది?
ఏంది ఏందిరా? మరి అదే బాకీ కలెక్షన్ అంటే చూసి నేర్చుకోండి.
ఏంటి 260 రూపాయలకు 35 రూపాయలు చొక్కా తీసుకోవడమా?
35 రూపాయలేంది?
మరి 350 రూపాయలా?
ఏయ్ వాడిని ఆపరా, వెళ్ళి పట్టుకోండి పో.
ఏంటి పట్టుకునేది?
ఆడు బస్సు ఎక్కడము బస్సు వెళ్ళిపోవడం అన్నీ అయిపోయినాయి. నాకు జీతం పెంచవు కానీ డబ్బులన్నీ దొబ్బెట్టుకో. ఇక నువ్వు అధిక ప్రసంగం చేయమాక. ఈ షర్టు నాకు నచ్చింది.
నచ్చితే
అవ్వా అవ్వా అవ్వా.
అమ్మా సుమతి, లోపల గొడుగుంది పట్టరమ్మా.
అక్క, పెదబావు గారికి గొడుగు కావాలంట. అక్కడుందమ్మా, తీసుకెళ్ళు. నాకు వేరే పనుంది, నువ్వే తీసుకెళ్ళు. బావగారు, ఇదిగోండి గొడుగు.
నమస్కారం పెద్దాయన, ఇక్కడేం చేస్తున్నారు?
ఏం లేదు, మా ఆఖరి తమ్ముడు శేఖరం డాక్టర్ చదవడం పూర్తయింది. ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు. వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను.
ఎంత మంచి మాట చెప్పారండి. వస్తానండి.
మంచిది.
అయ్యా, తమరి దయ వల్ల అమ్మాయి పెళ్లి కుదిరింది.
అలాగా, మంచిది.
వచ్చే నెల 15వ తేదీ ముహూర్తం.
ఓహో,
తమరు కుటుంబంతో సహా దయచేయాలి.
అలాగే.
అమ్మా, ఆశీర్వాదం తీసుకో.
10 కాలాల పాటు పిల్లా పాపలతో చల్లగా ఉండమ్మా.
మరి మేము వస్తామయ్యా.
ఉండండి ఒక్క నిమిషం. అమ్మా సుమతి, దేవుడి దగ్గర ఉన్న కుంకుమని తీసుకురామ్మా. అవును, అబ్బాయి ఏం చేస్తుంటాడు?
రైస్ మిల్లులో గుమస్తాగా పనిచేస్తున్నాడండి.
ఎవరి మిల్లులో?
వెంకయ్య గారి మిల్లులోనండి.
ఆహా. అమ్మా సుమతి, కుంకుమేదమ్మా?
అన్నయ్య. హే, ఏంటిది? వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, అన్న ఏం చెప్పినా పట్టించుకోవేంటి? అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు? అయినా ఏం చూసుకునే నీకు ఎంత పొగరు?
గోపి, ఏంట్రా ఆ మాటలు? అమ్మా, నువ్వు లోపలికెళ్ళు. రే గోపి, కొత్త కదరా, ఎందుకలా కంగారు పెడతావు?
ఏంటయ్యా ఎలక తెచ్చిన వాసన వస్తుంది?
కనిపెట్టేశాడే.
ఎక్కడా?
ఇప్పుడే
పోయింది.
అబ్బా.
ఏమయ్యా, కాలు ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది?
నా కాలు ఊగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం?
నేనంటుంది నీ కాలు గురించి కాదయ్యా, ఈ కాలు గురించి.
మరి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా. ఉడతలో బిగేసిన తాట్యంకలాగా బొచ్చు నువ్వును. ఒరే సొంటి, ఆడి కింద ఒత్తిట్టు.
అలాగే. ఇప్పుడు ఓకే.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఒకసారి చేస్తే బుద్ధి లేదు. కడుపు కణ తిన్నావా, గడి తిన్నావా? పోతకి పో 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 పో.
అబ్బా,
నన్ను ఆశీర్వదించన్నయ్య.
భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు. ఏంట్రా విషయం?
నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది.
అలాగా,
మన ఊళ్ళోనే నన్ను ఎస్ఐగా అపాయింట్ చేశారు.
చాలా సంతోషంరా.
అన్నయ్య.
నాకు కాదురా, ముందు మీ ఆవిడికి పెట్టు. ఇదంతా అమ్మాయి అదృష్టం. నీకు ఉద్యోగం రావాలని ఎన్ని నోములు నోచిందో, ఎందరు దేవుళ్లకు మొక్కిందో. వెళ్ళి మీ ఆవిడికి పెట్టు.
బావగారు, నన్ను క్షమించండి బావగారు.
అరే ఏంటమ్మా ఇది?
లేదు బావగారు, నా మొహం చూస్తే ఎలాంటి పనైనా నాశనం అయిపోతుందని, నేను నష్ట జాతకురాలని మా నాన్న ఎప్పుడు అంటుండేవారు. అదే నా మనసులో నాటుకుపోయింది. ఆ రోజు మీరు కుంకుమ భరిణి అడిగినప్పుడు శుభమా అంటూ పెళ్లి చేసుకోబోయే ఆ పిల్లకి నా చేతులతో కుంకుమ ఇచ్చానంటే ఎక్కడ అశుభం జరుగుతుందోనని భయపడ్డానండి. అందుకేనండి మీరు బయటికి వెళ్తూ గొడుగు అడిగినా ఇవ్వకపోవడం, ఎదురు రాకపోవడం. అంతేగాని నా బతుకులో వెలుగు నింపిన మిమ్మల్ని అవమానించేంత దుర్మార్గురాల్ని కాదండి నేను.
అరే లేమ్మా, ఏంటి?